హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి MAHARASHTRA GOVT PUNE తెలుగు బాల భారతి చూస్తున్నాము. అక్బర్ బీర్బల్ కథల యొక్క NOTES. హాస్య కథలు అని వేటిని అంటారు? హాస్య కథలు అంటే వినోదాన్ని, నవ్వును అందించేటువంటి కథలని హాస్య కథలు అని అంటారనమాట. నవ్వించేటువంటి కథలు అనమాట. హాస్య కథలను గురించి చెప్పండి. మీకు తెలిసినటువంటి హాస్య కథలని మీరు ఏదైనా చెప్పండి. ఆలోచించండి, చెప్పండి, రాయండి. దాంట్లో ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు రాయండి. అక్బర్ చక్రవర్తికి ఏది చాలా ఇష్టము? అక్బర్ చక్రవర్తికి సాహిత్యం అన్నా, హాస్యంతో కూడినటువంటి ప్రసంగాలన్నా చాలా ఇష్టము. బీర్బల్ సభలోనికి ఏ విధంగా ప్రవేశించాడు? బీర్బల్ ఒక భటునితో ఒక మూట మోయించుకొని సభలోకి ప్రవేశించాడు. చక్రవర్తి ఏమని తన ఆశ్చర్యాన్ని ప్రదర్శించాడు? బీర్బల్ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక్కొక్క ఆవగింజ ఆవగింజ ఆవగింజలో ఈ మూటలో వేయసాగాను. నా పదహైదు రోజుల శ్రమ ఫలించింది. ఈ మూటలో మొత్తము ఎన్ని ఆవగింజలు ఉన్నాయో, ఆకాశంపై ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అని ఆ మూట విప్పి రాశిగా పోశాడు. అక్బర్ చక్రవర్తి చిరునవ్వుతో బాగానే ఉన్నాయి, ఇన్ని ఉంటాయా అని ఆశ్చర్యం ప్రదర్శించాడు. అక్బర్ బీర్బల్ని ఏమని ఆజ్ఞాపించాడు? అక్బర్ బీర్బల్ని ఒక మూట మాట పట్టింపు వలన కోపంతో అక్బర్ బీర్బల్ని సభకు సభను వదిలి వెళ్ళిపో అని, ఇక ఎప్పుడు ఈ వైపుకు రాకు అని ఆజ్ఞాపించాడు. బీర్బల్ ఇంట్లో వారికి ఏమి చెప్పాడు? బీర్బల్ రాజు ఆజ్ఞ ప్రకారము తిన్నగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఎవరు ఎవరు వచ్చి అడిగినా ఈ గ్రామము విడిచి వెళ్ళాడని చెప్పండి అని ఇంట్లో వారికి చెప్పమన్నాడు. ఇంట్లో వారి చేత చెప్పించాడు అనమాట. ఐదు వాక్యాల సమాధానాలు రాయండి. అక్బర్ చక్రవర్తి ఏమని ప్రకటించాడు? అక్బర్ చక్రవర్తికి బీర్బల్ లేనిదే అసలేమీ తోచలేదు. బీర్బల్ కోసము వెతికించాడు, అయినా అతని జాడ తెలియలేదు. అందువలన అక్బరు బాగా ఆలోచించి ఎవరైతే రేపు నా దర్బారుకి సగం ఎండ సగం నీడతో వస్తారో వారికి బహుమతి లభిస్తుంది అని ప్రకటించాడు. బీర్బల్ అక్బర్ ప్రశ్నకు ఏమని సమాధానం ఇచ్చాడు? మరునాడు సభ ప్రారంభమైంది. ఎవరు సమాధానం చెప్పడానికై ముందుకు రాలేదు. ఇంతలో ఒక వ్యక్తి నులక మంచాన్ని తల మీదకు పెట్టుకుని అచ్చడికి వచ్చాడు. మహాప్రభో, మీరు సెలవిచ్చినట్లుగా సగం ఎండ సగం నీడలో నడిచి వచ్చేశాను. ధర్మప్రభువులు నా బహుమతి నాకు ఇప్పించండి అని వేడుకున్నాడు. సభకు వచ్చిన వ్యక్తి చక్రవర్తిని ఏమని వేడుకున్నాడు? మహాప్రభు, మీరు సెలవిచ్చినట్లుగా సగం ఎండ సగం నీడలో నడిచి వచ్చేశాను. ధర్మప్రభువులు నా బహుమతి నాకు ఇప్పించమని వేడుకున్నాడు. అక్బర్ చక్రవర్తి ఇద్దరిని ఎందుకు సత్కరించాడు? అక్బర్ చక్రవర్తి కొంత సందేహం కలిగింది. అతనితో ఇంత చాతుర్యము లేదని అనిపించింది. తరచు తరచి మరల మరల అడగ ప్రశ్నించగా బీర్బలు యుక్తిని యుక్తిని బోధించాడని ఆ వ్యక్తి ఒప్పుకున్నాడనమాట. అక్బరుకు పట్టరాని సంతోషం కలిగింది. బీర్బలు ఇంట్లోనే ఉన్నాడని తెలుసుకొని అతన్ని సగౌరవంగా పిలిపించాడు. బీర్బల్ను కనుగొనడానికి సహాయపడ్డ ఆ వ్యక్తిని, బీర్బల్ను ఇద్దరిని బహుమతులతో సత్కరించాడు. చాలానే ఉన్నాయే, ఇన్ని ఉంటాయా, ఇలా ఎవరు ఎందుకు అన్నారు. ఇది బీర్బలు పలికినటువంటి మాటలు. ఆవాలు క్రింద జార విడిచినప్పుడు ఈ ఆకాశంలో నక్షత్రాలు ఇన్ని ఉంటాయా అని బీర్బలు పలికినప్పుడు అప్పుడు అక్బరు చాలానే ఉన్నాయే, ఇన్ని ఉంటాయా అని అన్నాడు. బీర్బల్ ఈ యుక్తిని బోధించాడని ఆ వ్యక్తి ఒప్పుకున్నాడు. ఏం యుక్తిని ఏమా వ్యక్తి ఎందుకన్నాడు? ఒక వ్యక్తి నులక మంచం నెత్తిన పైన పెట్టుకుని తీసుకుని అక్బరు దర్బార్కి వచ్చాడు, అచ్చటికి వచ్చాడు. మహాప్రభు, మీరు సెలవిచ్చిన విధంగా సగం ఎండ సగం నీడలో నడిచి వచ్చేశాను అని ధర్మప్రభువులు నాకు ఆ బహుమతి ఇప్పించండి అని వేడుకున్నాడు. అతడు బీర్బల్ పంపిన వ్యక్తి అని తెలుసుకుని చక్రవర్తి పదే పదే అడగ్గా అప్పుడు ఆ వ్యక్తి ఒప్పుకున్నాడు. ఆ యుక్తి బీర్బలు బోధించిందని ఆ వ్యక్తి ఒప్పుకున్నాడు. సరైనటువంటి సమాధానం గుర్తించి రాయండి. అక్బర్ చక్రవర్తి లెక్కించమన్నది ఆవాలు. పాదుషా ఇచ్చినటువంటి గడువు పదహైదు రోజులు. వ్యక్తి తల మీద పెట్టుకుని తెచ్చింది నులక మంచము. ఖాళీలను పూరించము. ఆకాశము నిండా నక్షత్రాలు మిలమిలా మెరుస్తూ కనిపించాయి. ఓ మారు లెక్క పెట్టిస్తే అనుమానం తీరిపోతుంది. అప్పుడప్పుడు మాట పట్టింపులు కూడా వస్తూ ఉండేవి. అందరూ బహుమతి పొందడానికి తెగ ఆలోచించే ఆలోచించరు. ఎవరు ఎవరితో అనిరి. వెయ్యి బంగారు నాణాలు బహుమతి ఇస్తాను. అక్బర్ చక్రవర్తి సభలో పలికిన మాటలు ఇవి. ఏమిటా మూట? అక్బర్ చక్రవర్తి సభలో అడిగినటువంటి మాటలు ఇవి. ఓ మారు లెక్క పెట్టిస్తే అనుమానం తీరిపోతుంది. ఈ మాటలు బీర్బలు సభలో అక్బర్ చక్రవర్తితో పలికినటువంటి మాటలు. ఇక ఇప్పుడు ఎప్పుడు ఈ వైపుకు రాకు. ఇది అక్బర్ కోపంతో బీర్బల్తో పలికినటువంటి మాటలు. నా బహుమతి నాకు ఇప్పించండి. ఒక వ్యక్తి అక్బర్ చక్రవర్తితో పలికినటువంటి మాటలు. భాషను తెలుసుకుందాము. క్రింది పదాలను కలిపి రాయండి. విచిత్రము ప్లస్ అయిన విచిత్రమైన. హాజరయ్యారు హాజరు ప్లస్ అయ్యారు హాజరయ్యారు. రా రాద్దాము ప్లస్ అని రాద్దామని. రాజాజ్ఞ రాజు ప్లస్ ఆజ్ఞ. క్రింది పదాలను సొంత వాక్యంలో ఉపయోగించి రాయండి. ఆశ్చర్యపు పట్టణాల్లో మేడలను చూసినప్పుడు మనకు ఆశ్చర్యము పోవలసి ఆశ్చర్యపోవలసిందే. రాశిగా పోయు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో వజ్రాలు, మణులు, మాణిక్యాలు రాసులుగా పోసి అమ్మేవారు. ఆజ్ఞాపించు రాజు కొన్ని చట్టాలు శాసనాలను ప్రకటిస్తాడు. వాటిని అమలు చేయవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు. సత్కరించు ఎవరైనా మంచి కవిత్వాలు రాసినప్పుడు పూర్వము రాజులు వారిని గౌరవించి సత్కరిస్తారు. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగంలో రాయండి. అందరూ సభకు హాజరయ్యారు. క్రియ హాజరయ్యారు అనేటువంటిది క్రియ. అక్బర్ బీర్బల్ యుక్తిని ఎంతో సంతోషించారు. అక్బర్ బీర్బల్ అనేటువంటిది నామవాచకము, ఎంతో అనేటువంటిది విశేషణము. అతనికి అతని జాడ తెలియలేదు, అతని అనేటువంటిది సర్వనామము. అక్బరుకు పట్టరాని సంతోషం కలిగింది, క్రియా విశేషణము పట్టరాని సంతోషము. క్రింది పట్టికను చూసి వాక్యాలను రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పట్టికను ఉపయోగించి మనం